దీప కార్తీక్కు టిఫిన్ తీసుకువస్తుంది. ఇక కార్తీక్ ఆ టిఫిన్ అందరికీ ప్రేమగా తినిపిస్తూ దీపను ఒక ప్రశ్న అడుగుతాడు. మన సొంతింటిని వదిలేసి ఆ ఆస్తిపాస్తులన్నింటినీ పోగొట్టుకుని రోడ్డున పడినప్పుడు నీకు ఏమైనా భయం వేసిందా అని దీపను అడుగుతాడు కార్తీక్. అదేం ప్రశ్న బావా, అంత పెద్ద ఇంట్లో మహారాణిలో బతికిన అత్తయ్య మావయ్య కట్టుబట్టలతో బయటికి వచ్చినప్పుడు ఆ పరిస్థితిని చూసి ఏ ఆడపిల్లకైనా భయం వేయకుండా ఎలా ఉంటుంది? ప్రాణం పోయినంత పని అయింది అని దీప చెప్తూ ఉంటుంది. నిజమే దీప, కొన్నిసార్లు జీవితం మనకి ఊహించని షాక్లు ఇస్తుంది. ఆర్థిక సమస్యలు వచ్చినా ఆరోగ్య సమస్యలు వచ్చినా అవి మనల్ని పరీక్షిస్తాయని కార్తీక్ అంటాడు. ఏంటి బావా ఈరోజు ఇలా మాట్లాడుతున్నావని కార్తీక్ని అడుగుతుంది దీప. లేదు దీప, నేను ఒకటి గమనించాను. ఆర్థిక సమస్యలు వస్తే అది మన ఓపికను సహనాన్ని పరీక్షిస్తుంది. కానీ ఆరోగ్య సమస్యలు వస్తే మాత్రం అది మన ధైర్యాన్ని గుండె బలాన్ని పరీక్షిస్తుంది. మనిషి ఏ పరిస్థితి వచ్చినా తట్టుకుని నిలబడాలి. ముఖ్యంగా మన వాళ్ళ కోసం మనం గుండె నిబ్బరంతో ఉండాలని కుటుంబానికి చెప్తూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ మాటల్లోని వేదన చూసి కాంచన దీపాలకు అనుమానం బలపడుతుంది. అత్త మనకు దూరమైపోతుందేమో అన్న కార్తీక్ భయం చూసి వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు. బావా, నువ్వు ఏదో దాస్తున్నావు, నువ్వు నిజం చెప్పకపోతే నా కడుపులోని బిడ్డపై ఒట్టు అని అంటుంది దీప. దాంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతూ, దీపా ఏంటా మాటలు, అంత పెద్ద మాటలు ఎందుకు అని అంటూ ఉంటాడు. మరి నిజం చెప్పు బావా, అమ్మకు ఏమైందని దీప కార్తీక్ని అడుగుతుంది. అత్తకి చిన్న ఆరోగ్య సమస్య వచ్చింది దీప, కానీ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉండడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని డాక్టర్ చెప్పారని కార్తీక్ చెప్తాడు. చిన్న సమస్య అయితే అడ్మిట్ చేయడం ఎందుకు, మీరు ఇంకా ఏదో అబద్ధం చెప్తున్నావని దీప కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు బాలేవు కదా దీప, ఇప్పుడు అత్తకి ఆరోగ్యం బాలేదంటే ఎవరైనా తట్టుకుంటారా? అందుకే ముందే అందరికీ చెప్పి ఆ తరువాత అత్తకి నిజం చెప్పాలని అనుకుంటున్నానని కార్తీక్ దీపక్ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు.